అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లజీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. సోదర సోదరీమణులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ దయతో ఇంకా కొద్ది రోజులలో ఇన్షా అల్లాహ్ మనము రమజాన్ మాసాన్ని చూడబోతున్నాము. అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ యొక్క పవిత్రమైనటువంటి రమజాన్ మాసంలో ఉండేటటువంటి రోజాల గురించి, ఉపవాసాల గురించి విశ్వాసుల కొరకు, ముస్లింలకు అల్లాహ్ సుబ్హానహు తాలా తాకీదు చేస్తున్నాడు. ఏమంటున్నాడు? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లదీన ఆమను, ఓ విశ్వసించిన వారులారా అని పిలుస్తున్నాడు. కుతిబ అలైకుముస్ సియాము, మీపై ఉపవాసాలు విధిగా చేయడం జరిగింది. కమా కుతిబ అలల్లదీన మిన్ కబ్లికుం, ఏ విధంగా అయితే మీ యొక్క పూర్వీకులపై విధిగా చేయడం జరిగిందో ఆ విధంగా మీపై కూడా ఉపవాసాలు ఉండడం, రోజాలు పాటించడం విధిగా చేయబడింది. లఅల్లకుం తత్తకున్, ఈ విధంగా మీరు ఉపవాసాలు పాటిస్తే, అల్లాహ్ యొక్క మార్గంలో శ్రమిస్తే తద్వారా మీరు భక్తి పరులు కావచ్చు అని అల్లాహ్ సుబ్హానహు తాలా తెలియపరుస్తున్నారు సోదరులారా. అల్లాహ్. కాబట్టి ప్రతి ముస్లిం కొరకు, ప్రతి విశ్వాసికి అల్లాహ్ సుబ్హానహు తాలా రమజాన్ మాసంలో ఉపవాసాలు పాటించడాన్ని విధిగా చేశాడు, లిఖించాడు. కాబట్టి ఇన్షా అల్లాహ్ మనందరం కూడా వచ్చేటటువంటి యొక్క రమజాన్ మాసానికి మనము రమజాన్ మాసంలో ఉపవాసాలు పాటించడానికి సిద్ధపడాలి. ఇన్షా అల్లాహ్ అల్లాహ్ యొక్క మార్గంలో ఈ యొక్క ఉపవాసాలు పాటించాలి. అల్లాహ్ సుబ్హానహు తాలా గొప్ప పుణ్యఫలాలను మనకిస్తాడు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఈ యొక్క ఉపవాసాలు ఏదైతే రమజాన్ మాసం ఉందో, మరి గత సంవత్సరంలో మన యొక్క సోదరులు అనేక మంది ఉండేవారు, రోజాలు పాటించేవారు. ఈ సంవత్సరంలో వారు ఈ యొక్క రంజాన్ని చేరుకోలేకపోయారు. అల్లాహ్ సుబ్హానహు తాలా వారికి మరణాన్ని ఇవ్వడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు తాలా మనల్ని బ్రతికించి మనకు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని, ఈ యొక్క రమజాన్ మాసాన్ని ఇన్షా అల్లాహ్ మనము పొందుతున్నాము. పొందిన తర్వాత మనము ఉపయోగించుకోవాలి, సత్కార్యాలు చేయాలి. అల్లాహ్ సుబ్హానహు తాలా గొప్ప పుణ్యఫలాన్ని ఇస్తాడు. నేను అల్లాహ్ సుబ్హానహు తాలాతోని దువా చేస్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరినీ కూడా రంజాన్ వరకు చేర్చుగాక, రంజాన్ యొక్క మాసాన్ని చూసే విధంగా అల్లాహ్ మనపై దయచూపుగాక. అల్లాహుమ్మ బల్లిగ్నా రమజాన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.